హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ఉద్యోగులు పెన్షనర్ల మే నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ఉద్యోగులు పెన్షనర్లు మే నెల జీతాలు పెన్షన్ల విషయానికి వస్తే ఇప్పటి వరకు ఉద్యోగులకు సంబంధించిన జీతాలు 70% జమ కావడం జరిగింది. అయితే పెన్షనర్లకు సంబంధించిన పెన్షన్లు నిన్న సాయంత్రం నుండి జమ కావడం ప్రారంభమయ్యాయి. పెన్షన్లు ప్రతి జిల్లాలో కూడా కొన్ని ట్రెజరీల పరిధిలో జమ కావడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ జమ కాలేదు. ఈ రోజు ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కొంతమందికి జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఉద్యోగులకు సంబంధించిన జీతాలు అయితే 70% జమ కావడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే పెన్షనర్లందరికీ నిన్న సాయంత్రం నుండి అయితే జమ కావడం ప్రారంభమైంది. ఈ రోజు ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కొంతమందికి జీతాలు జమ అయ్యే అవకాశం అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.